STUDIO4NEWS కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభల నిర్వహణ సందర్భంగా కాకినాడలో విలీన తూరంగి ఇంద్రపాలెం చీడిగ రమణయ్యపేట వాకిల పూడి వలసపాకల గ్రామ సభల్లోని స్థానిక ప్రజలు పౌర వినతి పత్రాలు దాఖలు చేశారు. ప్రజాభిప్రాయ సేకరణ పాలకవర్గం తీర్మానాలు పంచాయతీరాజ్ శాఖ నుండి వేరు చేసినటువంటి ఉత్తర్వులు ప్రభుత్వ గెజిట్ ముద్రణ గవర్నర్ ఆర్డినెన్స్ విడుదల జరిగినటువంటి ప్రక్రియతో కాకినాడలోని విలీన గ్రామాల రికార్డులు కార్పొరేషన్ స్వాధీనం చేసుకోగా మెయింటెనెన్స్ పేరిట వెనక్కి తీసుకొచ్చినటువంటి దస్త్రాలను రాజ్యాంగ ప్రకారం కార్పొరేషన్ కి అప్పగించే చర్యలు ప్రభుత్వం చేపట్టాలని లేఖల్లో కోరారు. ఈ సందర్భంగా పౌర సంక్షేమ సంఘం కన్వీనర్ సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ గ్రామ తీర్మానాలు ప్రజాభిప్రాయ సేకరణ జరిగిన తర్వాత కోర్టు స్టేలు ఏర్పడ్డాక గవర్నర్ ఆర్డినెన్స్ ను అవన్నీ వీగిపోయాయన్నారు. ఇక ఒక్కసారిగా పంచాయతీరాజ్ నుండి వేరు చేసి తిరిగి చేర్చే విధానం రాజ్యాంగంలో లేదన్నారు. ప్రభుత్వ గెజిట్ గవర్నర్ ఆర్డినెన్స్ విడుదల జరిగిన తర్వాత గ్రామ రికార్డులు కాకినాడ కార్పొరేషన్ స్వాధీనం ప్రక్రియ తర్వాత విలీనంపై గ్రామ సభల నిర్వహణ అనే ప్రక్రియ ప్రైవేటుగా మినహా చట్టరీత్యా ప్రభుత్వం నిర్వహించే అవకాశం ఉండదన్నారు. గ్రామ దస్త్రాలు కార్పొరేషన్ కు అప్పగించే బాధ్యత కార్పొరేషన్ గా వాకిటి ఎన్నికలు నిర్వహించే వాటికి ఎన్నికలు నిర్వహించే అజమాయిషీ కూడా ప్రభుత్వంపై ఉందన్నారు. రెడ్డొచ్చి మొదలాడు అన్నట్టుగా విలీనం ప్రాసెస్ ఆర్డినెన్స్లు అమలు చేయించే బాధ్యత కూడా చేయకుండా అదే అంశం మీద గ్రామ సభల అభిప్రాయం కోరాలన్న పునర్విచారణ వాదన చెల్లని నాణెం వంటిదన్నారు.
గ్రామాల్లో సదస్సులు నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఈ కాకినాడ రూరల్లో ఉండి విలీనం కాబడి ఉన్నటువంటి తూరంగి, ఇంద్రపాలెం, చీడిగ, వాకలపూడి, వలసపాకల, రమణయ్యపేట ఈ గ్రామాలలో జరుగుతున్నటువంటి సభల్లో ఈ గ్రామాల విలీనానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ నుంచి వేరు చేసి ప్రభుత్వ గెజిట్ ఇచ్చి రాష్ట్ర గవర్నర్ ఆర్డినెన్స్ ద్వారా విలీనం ప్రక్రియను పూర్తి చేసింది. ఆ దస్త్రాలను వెనక్కి తీసుకువెళ్ళడం వల్ల సాంకేతిక లోపంతో 5 ఏళ్ల కిందట ఈ యొక్క విలీన కార్యాచరణ ఆగింది. ఈ కార్పొరేషన్ పరిపాలన పూర్తయింది కాబట్టి ఆ దస్త్రాలు వెనక్కి తెచ్చేటువంటి ప్రక్రియను ప్రభుత్వం చేయాలని కోరుతూ స్థానికులందరూ కూడా ఈ గ్రామాలలో ఆ సభల్లో సంతకాలు చేసి వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పౌర సంక్షేమ సంఘం ఒకే ఒక్క విషయాన్ని తెలియజేస్తా ఉంది.
ఈ గ్రామాల్లో విలీనం కోసం మరలా పునర్విచారణగా గ్రామ సభలు నిర్వహించడం అనేటువంటిది రాజ్యాంగానికి పూర్తిగా వ్యతిరేకం. కారణం ఏంటంటే పంచాయతీ రాజ్ శాఖ నుంచి ప్రజాభిప్రాయ సేకరణ మేరకు, తీర్మానాల మేరకు ప్రభుత్వం చర్యలు వహించింది, గెజిట్ ఇచ్చింది, రాష్ట్ర గవర్నర్ ఆర్డినెన్స్ ఇచ్చారు. ఈ 6 గ్రామాల దస్త్రాల్ని కార్పొరేషన్ స్వాధీనం చేసుకుంది. ఈ స్వాధీనం చేసుకున్నటువంటి దస్త్రాలను వెనక్కి ఏ విధంగా తీసుకువెళ్లారన్న దాని మీద జ్యుడిషియల్ విచారణ చేయించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా ఇప్పుడు నిలిచిపోయినటువంటి ప్రక్రియను పూర్తి చేసి కార్పొరేషన్ స్థాయిగా ఎన్నికలు నిర్వహించాలనేటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఆ చర్యలని ప్రభుత్వం తక్షణం వహించాలని చెప్పి పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా అవసరమైతే న్యాయ పోరాటం చేయడానికి కూడా పౌర సంక్షేమ సంఘం సిద్ధంగా ఉంది. ఇందుకు ఇంప్లీడ్ పిటిషన్ వేసి 13 ఏళ్లుగా ఈ 6 గ్రామాలకి ఎన్నికలు ఎందుకు లేవు అనేటువంటి ఒకే ఒక్క అంశం మీద పౌర సంక్షేమ సంఘం న్యాయ పోరాటం చేయడానికి కూడా సంసిద్ధంగా ఉంది. ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఈ కలిసి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసి ఈ జిల్లా కేంద్రంలో కాకినాడ విస్తరణకి ప్రగతి పదంలో పురోగమించడానికి.